పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మానవ జీవితంలో మానవులు అనుభవిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలకు ప్రధానమైనటువంటి కారణం ఏమై ఉంటుంది? కొంతమంది విద్య లేక బాధపడుతూ ఉంటారు, ఉద్యోగం లేక బాధపడుతూ ఉంటారు, కుటుంబంలో భార్యతో సంతోషం లేక బాధపడుతూ ఉంటారు, వివాహం కాక బాధపడుతూ ఉంటారు, వివాహమైన పిల్లలు పుట్టక బాధపడుతూ ఉంటారు, ఒకవేళ పిల్లలు పుట్టిన వాళ్ళకు మాటలు రాక బాధపడుతూ ఉంటారు, లేదా వారి ప్రవర్తన సరిగా లేక బాధపడుతూ ఉంటారు, కుటుంబంలో ఎవరో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇవి మాత్రమే కాకుండా కొన్ని రకాలైనటువంటి ప్రమాదాలతో కూడా రకరకాల సమస్యలు అనుభవిస్తూ ఉంటారు. అంటే మానవ జీవితంలో అనేక రకాలైన సమస్యలు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా అనుభవిస్తూనే ఉంటారు. మరి అసలు ఇన్ని రకాలైనటువంటి సమస్యలు పొందటానికి ప్రధానమైనటువంటి కారణం ఏమై ఉంటుంది? ఏ కారణం చేత మనకు ఇన్ని రకాల సమస్యలు కలుగుతున్నాయి అని కనుక మనం పరిశీలించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకమైనటువంటి దోషం జాతక చక్రంలో కనిపిస్తుంది. ఆ జాతక చక్రంలో ఉండేటటువంటి దోషాల యొక్క ఆధారంగా వాటికి నివారణ చేసుకోవటం వలన మనకు కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. వాటితో పాటు అన్నింటికంటే ప్రధానమైనటువంటిది ఏమిటంటే పితృదోషం. మనల్ని కని మనకు జన్మనిచ్చి, అంటే 9 నెలలు మోసి కని పెంచి జన్మనిచ్చినటువంటి తల్లికి మరియు తండ్రికి వారి యొక్క రుణాన్ని కనుక తీర్చుకోకపోయినట్లయితే ఖచ్చితంగా వారి ఆశీర్వాదం బదులుగా శాపం అనేటటువంటిది మనకు అందుతుంది. అటువంటి ప్రభావాలు లేకుండా, అంటే అటువంటి శాపాలు కలగకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చక్కగా ఆనందంగా సంతోషంగా ఉండటం కోసం చేపట్టినటువంటిది ఈ mahalaya paksham. ఈ mahalaya paksham అనేటటువంటిది భాద్రపద మాసంలో వచ్చేటటువంటి శుద్ధ పౌర్ణమి తరువాత వచ్చేటటువంటి పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండే, అంటే బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండేటటువంటి దాన్ని mahalaya paksham అంటారు. పక్షం అంటే 15 రోజులు. అది భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు. ఈ 15 రోజుల కాలాన్ని మనము mahalaya paksham అంటారు. లయం అంటే ఏమిటి? మహాలయం, లయం అంటే వినాశనం, మహాలయం అంటే అత్యంత గొప్ప వినాశనమైనటువంటి వినాశకరమైనటువంటి రోజు. ఎందుకు జరిగిందంటే ఒకప్పుడు మనకు స్మృతి కౌస్తుభం ప్రకారం కనుక మనం పరిశీలించినట్లయితే ఒకప్పుడు దేవతలకు మరియు రాక్షసులకు భీకరమైనటువంటి పోరు జరిగింది. ఆ పోరు కూడా 15 రోజుల పాటు జరిగింది. ఆ జరిగినటువంటి యుద్ధంలో అనేక మంది ఆర్యులు అంటే దేవతలు మరణించారు.
ఆ మరణించినటువంటి కొన్ని వందల వేల మంది ఋషులు, దేవతలు, సన్యాసులు మొత్తము కూడా మరణించారు. అంటే ఒక గొప్ప వినాశనం జరిగింది. ఆ వినాశనం జరిగినటువంటి రోజులే ఈ mahalaya paksham. సహజంగా ఉత్తరాయణం అనేటటువంటిది దేవతలకు సంబంధించినటువంటి కాలం అయితే మనం ఉత్తరాయణంలో సమస్తమైనటువంటి పుణ్యకార్యాలు కూడా చేస్తాము. దక్షిణాయనం అనేటటువంటిది ముఖ్యంగా పితృకార్యాలకు సంబంధించినటువంటి కార్యం కాబట్టి దీనిని pitru paksha అని కూడా అంటారు. అంటే పితృదేవతలకు సంబంధించినటువంటి పూజలకు సంబంధించినటువంటి రోజు. గత జన్మలో ఎవరికైనా సరే, ఎవరైనా సరే వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వారికి ఏదైనా చేయవలసినటువంటివి చేయకుండా ఉంటే, లేదా వారికి ఏదైనా సరే తీవ్రమైన ఇబ్బందులు కలిగించి ఉన్నట్లయితే, ఆ వ్యక్తికి తీవ్రమైనటువంటి అనారోగ్యాలు కానీ కష్టాలు కానీ కలుగుతూ ఉంటే దానికి కారణం ఏమై ఉంటుందంటే ఆ పితృశాపాల యొక్క ప్రభావం అని చెప్పాలి. ఈ పితృశాపాలు అనేటటువంటిది కేవలం మన తల్లిదండ్రుల నుంచి మాత్రమే కాకుండా వారసత్వంగా కూడా, అంటే మన తండ్రికి, తాతకి, ముత్తాతకి, వారి తండ్రికి, వారి తాతకి, ఈ విధంగా వారసత్వంగా కూడా మన మీద వచ్చి పడుతూ ఉంటాయి. ఇటువంటి శాపాల వలన, అంటే ఇటువంటి శాపాలకు గురైనటువంటి వారు జీవితంలో ఎదుగుదల అనేటటువంటిది లేకుండా నిరంతరం కష్టపడుతూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. ఆ కష్టంతో ఫలితం అనేటటువంటిది లేకుండా జీవితం అత్యంత భారంగా ముందుకు నడిపిస్తూ ఉంటారు. మనకు ఆ జాతకాన్ని గనక పరిశీలించినట్లయితే సహజంగా జాతక చక్రంలో ఇటువంటి పితృదోషాలు మనకి ఎక్కడ కనిపిస్తాయంటే, కర్మకారకుడు ఎవరు అంటే శని, పితృకారకుడు ఎవరు అంటే రవి. ఈ రవి శనితో కలిసినప్పుడు కానీ, లేదా శని వీక్షణం రవిగ్రహం మీద ఉన్నప్పుడు కానీ, లేదా శని రాహువుతో కలిసినప్పుడు కానీ, శని వీక్షణం రాహు మీద ఉన్నప్పుడు కానీ, శని కేతువుతో కలిసినప్పుడు కానీ, శని వీక్షణం కేతువుతో ఉన్నప్పుడు కానీ ఇటువంటి పితృదోషాలు అనేటటువంటివి కలుగుతాయి. ఇటువంటి పితృదోషాలు కలిగినప్పుడు ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి పరిహారం చేసుకోవాలి. ఎప్పుడైతే రవి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడో అప్పుడు పితృదేవతలు వారి యొక్క సంతానము ఇంటి ముందు, అంటే ప్రధాన వాకిలి సింహద్వారానికి బయట సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రూపంలో ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూస్తూ అంటే వారికి మనము ఆహారం కనుక సమర్పించినట్లయితే, శ్రాద్ధ కర్మను కనుక చేసినట్లయితే అది వారు వాయు రూపంలో స్వీకరిస్తారు. వారు వాయు రూపంలో స్వీకరిస్తారు. అలా వాయు రూపంలో స్వీకరించి చక్కగా మనకు మంచి ఆశీర్వాదాన్ని ఇస్తారు. అలా మనము ఆ శ్రాద్ధ కర్మను కనుక వారికి నిర్వహించకపోయినట్లయితే వారు ఎంతో వేదనతోటి ఆశీస్సులు ఇవ్వటానికి బదులుగా ఆవేదనతోటి శాపాలు ఇస్తూ ఉంటారు. ఆ విధమైనటువంటి శాపాల కారణం చేతనే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు వైధవ్య ప్రాప్తించడం కానీ, లేదా మానసికమైనటువంటి అస్థిరత ఏర్పడటం కానీ, సంతాన భాగ్యం లేకపోవటం కానీ, పుట్టినటువంటి సంతానం వెంటనే చనిపోవటం కానీ, లేదా సంతానపరమైన సమస్యలు కానీ, సంతానానికి మాటలు రాకపోవటం కానీ, ఈ విధమైనటువంటి సమస్యలు, లేదా ఆర్థిక సమస్యలు కానీ, రుణబాధలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఈ విధంగా కాబట్టి మానవ జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా పితృ రుణం అనేటటువంటి తీర్చాలి.
ఇక్కడ పితృరుణం అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, మాతా పితృ రుణం కలిపి పితృరుణం అంటారు. ఆ పితృరుణం అనేటటువంటిది ఖచ్చితంగా తీర్చాలి. ఆ పితృరుణం తీర్చడం వలన, వారికి తర్పణాలు ఇవ్వటం వలన, వారికి శ్రాద్ధకర్మలు చేయటం వలన పితృదేవతలు చక్కగా సంతృప్తి చెందుతారు. అందుకనే ఈ భాద్రపద మాసంలో వచ్చేటటువంటి బహుళపక్షంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభకార్యాలు అనేటటువంటివి కానీ, కొత్త కొత్త వ్యాపార ప్రారంభాలు కానీ ఇట్లాంటివేవి కూడా చేయకూడదు అని చెప్పాలి. ఎందుకంటే ఇవి పూర్తిగా శ్రాద్ధ కర్మలు నిర్వహించేటటువంటి మాసం. ఇక్కడ భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండేటటువంటి అమావాస్య వరకు ఊర్ధ్వ రశ్మి నుండి పితృపురాణం భూమిపై వ్యాపించి ఉంటుంది. అంటే ఊర్ధ్వలోకాల నుంచి ఇక్కడ భూలోకానికి వాయు రూపంలో ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రూపంలో పితృదేవతలు వస్తూ ఉంటారు. పితృదేవతలను ఉద్దేశించి వారి ఆత్మను సంతృప్తిపరచడానికి నిర్వహించేటటువంటిదే శ్రాద్ధం. అంటే ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అంశం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది వారి వారి యొక్క కర్మానుసారం లభిస్తూ ఉంటుంది. పితృరుణము నుంచి విముక్తి పొందటం అనేటటువంటిది ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చేయాలి. ఆ విధంగా చేయటం కోసం ఏం చేయాలంటే, మన పితృదేవతలు అంటే తల్లి కానీ, తండ్రి కానీ, తాత కానీ, ముత్తాత కానీ వారు ఏ రోజైతే చనిపోయినారో ఆ పర్టికులర్ తిథి నాడు కనుక వారికి మనము ఈ శ్రాద్ధకర్మ కనుక నిర్వహించి తిలతో అంటే నువ్వులతోటి కనుక తర్పణం విడిచినట్లయితే మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఒకవేళ ఆ మనకు ఏ రోజున చనిపోయినారు అనేటటువంటి తెలియనప్పుడు భాద్రపద బహుళ అమావాస్య రోజు నాడు కనుక పితృకార్యాలు కనుక నిర్వహించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. అసలు శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ 15 రోజులు కూడా ఖచ్చితంగా పితృకార్యాలు చేయాలి. పితృకార్యాల కోసం ఉద్దేశించినటువంటివి 15 రోజులు. ఈ 15 రోజుల్లో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని మనకు పితృదేవతలు ఇస్తారు. ఏ రోజున శ్రాద్ధకర్మ చేసినట్లయితే, ఏ రోజున పితృదేవతలకు తర్పణాలు చేస్తే మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటటువంటి విషయం మనం ఇప్పుడు చూద్దాం. భాద్రపద మాసంలో వచ్చేటటువంటి బహుళ పాడ్యమి నాడు కనుక మనము పితృకార్యాలు కనుక నిర్వహించినట్లయితే ధన సంపద పెరుగుతుంది, అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలానే విధియ రోజు కనుక చేసినట్లయితే రాజయోగం కలుగుతుంది, రాజకీయాలలో బ్రహ్మాండంగా రాణిస్తారు, చాలా గొప్ప గొప్ప స్థితికి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరతారు. అలానే తదియ రోజు కనుక చేసినట్లయితే శత్రు నాశనం అనేటటువంటి జరుగుతుంది. శత్రువుల మీద ఎప్పుడూ కూడా విజయాన్ని పొందుతూ ఉంటారు, ధర్మాన్ని రక్షించేటటువంటి వాడుగా మారుతూ ఉంటారు. అలానే చవితి నాడు కనుక చేసినట్లయితే ధర్మగుణం విపరీతంగా వర్ధిల్లుతుంది, ఇష్టకామ్య ప్రాప్తి కలుగుతుంది, శత్రువుల యొక్క వ్యూహాలను ముందుగానే తెలుసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు వారికి వస్తూ ఉంటాయి. పంచమి రోజు కనుక చేసినట్లయితే ఉత్తమమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి, లక్ష్మీ కటాక్షం అనేటటువంటిది వారికి కలుగుతుంది. షష్ఠి తిథి రోజున కనుక చేసినట్లయితే పితృదేవతలు ప్రసన్నులవుతారు.
పితృదేవతలు కనుక ప్రసన్నులైతే వారికి కావలసినటువంటి సమస్తమైనటువంటి భోగభాగ్యాలను అన్నింటినీ కూడా ప్రసాదిస్తారు. మంచి బుద్ధిని, మేధాశక్తిని ప్రసాదిస్తారు. గొప్ప కీర్తి ప్రతిష్టలను కూడా వారికి కలిగించేటటువంటి విధంగా చేస్తారు. సప్తమి రోజు కనుక చేసినట్లయితే 300 కోట్ల యజ్ఞ ఫలితాలు చేసేటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితం సప్తమి రోజున పితృదేవతలకు శ్రాద్ధ కర్మ కనుక నిర్వహించినట్లయితే అటువంటి ఫలితం కలుగుతుంది. అష్టమి రోజున కనుక ఈ శ్రాద్ధ కర్మలు కనుక నిర్వహించినట్లయితే సంపూర్ణమైనటువంటి సమృద్ధి కలుగుతుంది, ధనం వస్తుంది, బుద్ధి కలుగుతుంది, అనేక కూడా అన్నీ కూడా సంపూర్ణమనేటటువంటి అవుతాయి. అలానే నవమి రోజున కనుక ఈ శ్రాద్ధ కర్మ కనుక నిర్వహించినట్లయితే విస్తారంగా సంపద పెరుగుతుంది, అనుకూలవతి అయినటువంటి భార్య వస్తుంది, కుటుంబ కలహాలు తగ్గుతాయి, సంతాన వృద్ధి కలుగుతుంది, సంతానపరమైనటువంటి విజయాలతో ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది. అలానే దశమి రోజున కనుక ఈ పితృకార్యాలు కనుక నిర్వహించినట్లయితే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, పశు సంపద కలుగుతుంది, మనోవాంఛలు మొత్తము కూడా చక్కగా నెరవేరుతూ ఉంటాయి. ఏకాదశి రోజున కనుక ఈ పితృకర్మలు నిర్వహించినట్లయితే సర్వశ్రేష్ఠ దాన ఫలితం కలుగుతుంది. సమస్తమైనటువంటి దానాలు చేస్తే మనకు షోడశ మహాదానాలు ఉన్నాయి. షోడశ మహాదానాలు చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అంత గొప్ప ఫలితం ఏకాదశి రోజున పితృకార్యాలు చేయడం వలన కలుగుతుంది. ద్వాదశి రోజున కనుక చేస్తే దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది. ద్వాదశి రోజున ఎవరైతే పితృకార్యాలు నిర్వహిస్తారో వారి ఇంట్లో అన్నవస్త్రాదులకు కానీ ధనానికి కానీ ఎప్పుడూ కూడా లోటు ఉండదు, పుత్ర పౌత్రాభివృద్ధి జరుగుతూ ఉంటుంది అని చెప్తారు. అలానే త్రయోదశి రోజున కనుక నిర్వహించినట్లయితే ధనము కలుగుతుంది, సంతానం కలుగుతుంది, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, సమస్తమైనటువంటి పుణ్యఫలాలు కూడా వారు పొందుతారు. చతుర్దశి రోజున కనుక నిర్వహించినట్లయితే ఆయుధాల నుంచి కూడా రక్షణ లభిస్తుంది, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది, అనారోగ్యాల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఇక అమావాస్య రోజున కనుక చేసినట్లయితే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి చతుర్దశి వరకు చెప్పినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ ఫలితాలు మొత్తము కూడా ఒక్క అమావాస్య రోజున పితృకార్యాలు నిర్వహించడం వలన మనకు కలుగుతుంది. అయితే అమావాస్య రోజున ఎవరు నిర్వహించాలి అంటే ఎవరికైతే మన పూర్వీకులు అంటే తాతలు, తండ్రి, తాత, ముత్తాత వీరు ఏ రోజున చనిపోయినారో తెలియనప్పుడు, ఆ తిథి తెలియనప్పుడు అమావాస్య రోజున పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ తిథి కనుక తెలిసినట్లయితే ఖచ్చితంగా ఈ బహుళపక్షంలో అదే తిథి రోజున పెట్టడం వలన సంపూర్ణమైనటువంటి అనుకూలత వారికి కలుగుతుంది, సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు కలుగుతాయి, పితృదోష నివారణ జరుగుతుంది, పితృశాపం నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఇది మహాలయ పక్షంలో చేయవలసినటువంటి విధి విధానం. శుభం.